ఇక్కడ ప్రజలు బాగా గమనించండి ఏమంటే ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నా అన్నది ఫేక్. దయచేసి ఎవరు రావకండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనమైతే వచ్చేసినాము గాజులపల్లి వజ్రాల వేట ఆ ప్లేస్కి అయితే వచ్చినాము. ఈరోజు వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఒకవైపు అయితే వజ్రాలు దొరుకుతున్నాయని, ఇంకో వైపు అయితే వజ్రాలు దొరకడం లేదని అదైతే వాదన అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి బాగా ఎక్స్పర్ట్ ఉండి ఈ వజ్రాల వేటలో దాదాపుగా చాలా రోజుల నుంచి ఉన్న వ్యక్తి అయితే వచ్చి ఇక్కడైతే వజ్రాలు దొరకడం లేదు, అంతా ఫేక్ అని అయితే చెప్పినాడు. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఇక్కడనే వచ్చేసి ఒక ఇద్దరికైతే నా కెమెరాతో నేను కూడా షూట్ చేశాను. ఆ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, కంపల్సరీగా పూర్తి వీడియో అయితే చూడండి. ఒక వ్యక్తికి వచ్చేసి 12 పాయింట్లు అయితే దొరికింది. ఇంకో పెద్ద ఆయన ఆళ్లగడ్డ పెద్ద ఆయనకైతే వచ్చేసి ఆయన కూడా దాదాపుగా 10 పాయింట్ల వరకు అయితే ఇద్దరు వ్యక్తులకైతే నా ముందరైతే నేను కన్ఫామ్గా నేను చూసినాను. ఆ ఇద్దరు వ్యక్తులకైతే దొరికినాయి. కానీ గత 10 రోజుల నుంచి అయితే ఎవరికైతే దొరకలేదు. ఇద్దరికి ఈరోజు ఆదివారం మధ్యాహ్నము ఈ రోజే ఇద్దరికైతే దొరికినాయి. కానీ అంతకుముందు అయితే ఎవరికి దొరకలేదు. 10 రోజుల ముందరికైతే ఎవరికైతే దొరకలేదు. అవి కాకుండా ఇక్కడనే ఉండే వాళ్ళు కూడా ఇక్కడైతే వజ్రాలు అయితే దొరకడం లేదు, ఎవరైతే రావద్దని ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇంకోటి ఏమంటే ఇక్కడైతే వర్క్ అయితే జరుగుతూ ఉంది, ఆ వాటర్ అయితే ఫ్లో అవుతుంది. ఎక్కడంటే అక్కడ గుంతలు కూడా చేసి పెడుతున్నారు వాళ్ళు. వర్క్ చేసే వాళ్ళు వారి ప్రాసెస్ ప్రకారం అయితే వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడైతే ఫ్రీ బస్ అనేది అయితే ఎక్కువ యూస్ చేసి మహిళలు అయితే ఇక్కడికి తండోపతండాలుగా మహిళలు అయితే ఎక్కువగా వచ్చి ఇక్కడైతే మొత్తం అయితే మహిళలు అయితే ఎక్కువ అయితే ఉన్నారు. నేను కూడా చూపిస్తాను, మీ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, కంటిన్యూ చేయండి. మహిళలు అయితే చాలా ఎక్కువ అయితే ఉన్నారు. వాళ్ళు వెంబడి చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వస్తున్నారు. ఆ వాటర్లో అయితే ఆ గుంతలు అక్కడక్కడ తవ్వినారు, దాని మీద మళ్ళీ వాటర్ ఫ్లో అయితే అవుతుంది. ఎవరైనా పిల్లలు పోయి పడే ప్రమాదం అయితే ఉంది. దయచేసి మహిళలు చిన్నపిల్లల్ని అయితే తీసుకొని రావద్దు, దూర ప్రాంతాల నుంచి కూడా రావద్దు. ఎవరికైతే వజ్రాలు అయితే దొరకడం లేదు, ఒక్కరికి ఇద్దరికి 10 లక్షలో ఒకరికి దొరికినట్టు ఒక ఇద్దరికి తప్పనిచ్చి వేరే వాళ్ళకైతే ఎక్కువైతే దొరకడం లేదు. వీడియో అయితే కంటిన్యూ చేయండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇక్కడికి రావాలనుకున్న వాళ్ళకు కూడా ఒక సందేశం అనేది అయితే ఈ వీడియో ద్వారా వస్తుందని నా ఒక సందేశము. వీడియోని అయితే కంపల్సరీగా లైక్ చేయండి, వీడియో కంటిన్యూ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే సండే. ఈరోజు అయితే మేమైతే మళ్ళీ వజ్రాల వేట ఓల్డ్ ప్లేస్కి అయితే వచ్చినాము. అనుకున్నట్టుగానే రద్దీ అయితే చాలా వరకు అయితే తగ్గింది. మన పాత వీడియోలో అయితే చూసుకుంటే వజ్రాలు అయితే దొరకడం లేదని చాలామందికి అయితే మోటివేషన్ అయితే చేసినాము. అదేవిధంగా అయితే ఇక్కడ రద్దీ అయితే తగ్గింది, లోపలికి వచ్చినాము కాబట్టి.
ఏమన్నా దొరికి ఏదైతే వాళ్ళు వెతకడానికి వెళ్ళి ఏదైతే రాళ్ళు అయితే కలెక్ట్ చేసుకుంటున్నారో అవి వజ్రాల కాదా అని చెకింగ్కి వెళ్ళినప్పుడు అయితే అక్కడ డబ్బులు అయితే ఛార్జ్ అయితే చేసుకుంటున్నారు. వాళ్ళకు ఎన్నో రాళ్ళు అయితే దొరుకుతుంటాయి. అవన్నీ కూడా చెకింగ్కి వెళ్తే 50, 100, 200 అని వేస్ట్గా డబ్బులు అయితే పోతున్నాయి. నా బ్యాక్ సైడ్ అయితే చూస్తున్నారు కదా, ఇక్కడైతే చెకింగ్ అయితే జరుగుతూ ఉంది. అక్కడికైతే వెళ్ళి చూశాను. ఒక మనిషికి అయితే దాదాపుగా ఒక 6-7 రాళ్ళు అయితే ఉన్నాయి దాంట్లో. మిషన్లో అయితే చెక్ చేసినారు. అవన్నీ వచ్చేసి 7 పాయింట్లు 8 పాయింట్ల వరకు అయితే చూపిస్తుంది. ఆల్మోస్ట్ వజ్రమే అని ఆయన చెకింగ్ చేసే ఆయన అయితే కన్ఫామ్ అయితే చేసినాడు. ఇంకా అది క్లారిటీ అయితే నాకు కూడా తెలియదు. ఆయన దొరికిన ఆయనకైతే చెప్పినాను నేను, నా దగ్గర కూడా రండి, నా దగ్గర మిషన్ ఉంది, ఫ్రీగా చెక్ చేస్తాను, అవి వజ్రాలా కాదా అనేది నేను కూడా చెకింగ్ చేసి మీకు చెప్తాను అని చెప్పినాను. వస్తా అని చెప్పినాడు. ప్రజలైతే ఏమాత్రం అయితే తగ్గలేదు. ఇప్పుడైతే
ఆ మంచి దొరికింది వజ్రం. చూసినాడు అంతే.
ఈ మంచిగా అంట ఏం
ఎన్ని పాయింట్లు వస్తుందన్నా?
8 8
8 వెళ్ళిపోతుంది. 9 వెళ్ళిపోతుంది.
దాదాపుగా 20 రోజుల తర్వాత 12 పాయింట్లు వచ్చిన వజ్రం ఇదే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చెకింగ్ చేశాను. ఒక వ్యక్తికి అయితే 12 పాయింట్ల పైకి అయితే వస్తుంది. అది ఆల్మోస్ట్ 99 100% కూడా అదైతే ఆయనకు డైమండ్ అయితే దొరికింది. ఆ మనిషి అయితే వెళ్ళిపోయినారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారైతే అక్కడే స్నానాలు అవి ఇవి చేసి ఫ్రెష్ అప్ అయి మళ్ళీ వజ్రాలు వెతకడానికైతే వెళ్తున్నారు. బాగా కడిగి ఉన్నాయి కానీ
కానీ ఉంటుంది పండగ. ఎందుకయ్యని తల్లావి సన్న ఇది
లేదు అసలు.
ఈగా అది ఉంటే.
హలో ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ వజ్రాల వేటకు చాలా రోజుల నుంచి అయితే వస్తున్నాను. ఆ వచ్చినప్పటి నుంచి అయితే ఈయన బాగా ఎక్స్పర్ట్. ఈయన ఆయన మాటలు అయితే ఒక రెండు మాటలు అయితే చెప్తాను, వినండి. చెప్పండి అన్న.
ఇక్కడ ప్రజలు బాగా గమనించండి ఏమంటే ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నా అన్నది ఫేక్. దయచేసి ఎవరు రావకండి ఊకే. ఎందుకంటే ఇక్కడ ఫ్రీ బస్ పెట్టారని ఊకే ఇంటికాడ ఏం పని లేకపోతే అందరూ వచ్చి ఉంటున్నారు. కానీ ఇక్కడ వజ్రాలు అయితే ఏం దొరకడం లేదు. మీరు దొరికినా కూడా చిన్నపిల్లల్ని వేసుకుని వస్తున్నారు ఎక్కువ. ఈ చిన్నపిల్లల్ని వేసుకున్న ఎక్కువ ఏమవుతుందంటే ఇక్కడ మన కాలువ చూసినట్టయితే, ఇక్కడ కాలువ చూపెట్టండి, ఈ కాలువ చూసినట్టయితే బాగా ఎక్కువ వస్తుంది. దీంట్లో కొక్కులైనతో ఎక్కడంటే అక్కడ మట్టి దోయారు. రేపు పొద్దున్న ఎవరైనా పిల్లలు దానిలో పన్నే కొక్కు ఇక్కడ ఎక్కువ గుంతలు ఉన్నాయి, ఇక్కడ ఎక్కువ ఎక్కువ గుంతలు ఉన్నాయి, ఇవన్నీ గుంతలు ఉన్నాయి.
అది ఇంకోసారి చెప్పదు, కొక్కులు ఎంతో తవ్వినారు,
ఈ పిల్లలు ఎవరైనా తెలియక కాలువలో పడినా కూడా మీకే జరగడం జరిగినాక రేపు పొద్దున బాధపడే బదులు ముందే జాగ్రత్త పడి ఎవరైతే దయచేసి రావాకండి.
ప్రాణ నష్టం.
ఇదైతే కంపల్సరీ చెప్తున్నా. ఇక్కడ వజ్రాలు దొరకడం లేదు, ఏం దొరకడం లేదు, ఇదంతా ఫేక్. దయచేసి నా మాట గమనించి ఎవరే కానీ ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు వజ్రాలకైతే రావాకండి. Okay, thank you.
Okay friends, ఇప్పుడైతే మేము ఒక గుంటూరు వాసి దగ్గరకు అయితే వచ్చినాము. ఆయన అయితే గుంటూరు నుంచి అయితే వచ్చినారు. ఎప్పుడు వచ్చినారన్న మీరు?
ఉదయం వచ్చి
ఈరోజు ఉదయం వచ్చినారా? ఓకే. ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితులు? ఎవరికైనా దొరికినాయని ఏమన్నా మీకు కనపడినారా పొద్దున్నుంచి?
దొరికింది అనే మాట వస్తుంది కానీ ఎవడు దొరికిందో చూపించలే.
ఎవరు దొరికిందో దొరకడంలే.
మొత్తం పుకార్లు ఎవరు ఏమీ లేదు.
ఇలా ఇప్పుడైతే వాటర్లో వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇలా గుంతలు అయితే చేసి పెడుతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలా. వాటర్ ఫ్లో అయితే జరుగుతూ ఉంది. ఒక 2 అడుగులు మామూలుగానే ఉంటుంది, తర్వాత అలాగే ఉంటుందని వెళ్తే మటుకు గుంతలు అయితే ఉన్నాయి, చాలా లోతు వరకు అయితే ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తూ ఉంటే నిజంగా చిన్నపిల్లలు కూడా తీసుకొని వస్తున్నారు. అది చాలా ప్రమాదం. ఇప్పుడు ఈ పిల్లోడైతే ఇలా వెతుకుతూ ఉన్నాడు. వారు పెద్దోళ్ళు అయితే ఇలా వాళ్ళు కూడా వజ్రాల వేటలో నిమగ్నమై ఉన్నారు. డిస్టెన్స్ అయితే చాలా ఉంది. ఈ పిల్లోడు వచ్చేసి అలా అలా వెతుక్కుంటూ అలా ముందర పోతే ఆ పెద్దోళ్ళు అలా వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయినప్పుడు ఏమైంది అంటే విడిపోతారు. ఆ పిల్లోడు ఎక్కడికి పోయినాడు? ఇంత పెద్ద స్పేస్లో ఆ వాటర్లో అందరూ వెతుకులాటలో ఉంటారు, డైమండ్ సెర్చింగ్లో ఉంటారు. అలాంటప్పుడు ఏదైనా ప్రమాదం జరగవచ్చు. ఏ ప్రమాదం జరగక ముందే మనమైతే అలర్ట్ అయితే చాలా బాగుంటుందనే సందేశంతో ఈ వీడియో అయితే తీయడం అయితే జరిగింది. చిన్న పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఏరియాకైతే పిలుచుకొని రావద్దు, రావద్దు, రావద్దు. పొజిషన్ ఏముందంటే ఇప్పుడు వచ్చేసి ఇక్కడైతే వర్క్ అయితే మొత్తం జరుగుతుంది. ఆ కొక్కులైన్లు వచ్చేసి ఎక్కడంటే అక్కడ తొవ్వి అయితే పెడుతున్నాయి. అంటే వాటర్ జరుగుతుంది కదా, ఆ వాటర్ ప్లేస్లలో అక్కడక్కడక్కడ గుంతలు అయితే తీసేసి వెళ్ళిపోతుంది కొక్కులైను. ఆ దానికని ఇక్కడ వర్క్ జరుగుతుంది. ఇప్పుడు వజ్రాలు వెతికేటోళ్ళు వస్తున్నారు, వాళ్ళు వెంబడి పిల్లలు కూడా, చిన్న చిన్న పిల్లలు కూడా వస్తున్నారు. ఆ పిల్లలు వచ్చినప్పుడు ఏమవుతాయంటే ఆడుకుంటూ ఆ గుంతలలో పడితే మళ్ళీ ప్రమాదం జరగవచ్చు. వచ్చిన వాళ్ళైతే ఫ్రీ బస్సులలో వస్తున్నారని ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఇక్కడ వచ్చేసి చాలా మహిళలు అయితే వస్తున్నారు. వాళ్ళందరూ కూడా కేవలం ఫ్రీ బస్ అనేది అయితే ఎక్కేసి ఇక్కడికైతే వస్తున్నారు. వాళ్ళ వెంబడి పిల్లలను కూడా తీసుకుని వస్తున్నారు. ఆ గుంతలలో ఏమన్నా పడితే ప్రమాదం జరగవచ్చు. వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీగా తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇంకోటి ఏమంటే కంపల్సరీగా పిల్లలను అయితే ఇక్కడికి తీసుకురావకండి. ఒకవేళ రావాలనుకుంటే పిల్లలను అయితే తీసుకురాకండి. ఒకవేళ మీరు రావాలనుకుంటే ఒక వెకేషన్కి వచ్చినట్లయితే వచ్చి వెళ్ళిపోండి. కానీ ఇక్కడ వజ్రాలు దొరుకుతాయి కన్ఫామ్గానైతే ఎవరమైతే చెప్పలేము. ఇప్పుడు నా ముందరైతే ఒక వ్యక్తికి అయితే దొరికింది, చెకింగ్ అయితే చేసినాను, 12 పాయింట్లు అయితే వచ్చింది. కానీ ఇంకా ఆ వ్యక్తికి తప్పనిచ్చి ఇంకా ఒక వారం ముందు నుంచి కానీ ఈ రోజుకి కానీ ఉదయం నుంచి కానీ చాలామందికి అయితే అడిగినాను, ఏ ఒక్కరికి కూడా ఒక్క డైమండ్ అనేది కూడా దొరకలేదు. ఆ వ్యక్తికి తప్పనిచ్చి దాదాపుగా 10 రోజుల పై నుంచి కూడా ఎవ్వరికి కూడా ఒక్క డైమండ్ అనేది ఒక్క మనిషికి అయితే దొరికింది 12 పాయింట్లు. అది చూడు చిన్నది, చాలా స్మాల్గా ఉంది, మీరైతే చూసినారు కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేయండి. చాలామంది అయితే తగ్గినారు, దేవుని దయ వల్ల అయితే తగ్గినారు. ఇంకా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి రావాకండి, ఎందుకంటే ఇక్కడైతే వజ్రాలు అయితే దొరకడం లేదు. ఓకే, వీడియో అయితే కంటిన్యూ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఈ నుంచి ఈ చెట్టు కాడి నుంచి మొత్తం అయితే తవ్వేసినారు. మొత్తం ఇదంతా మొత్తం తవ్వి పడేసినారు. ఇంకా గుంతలు అయితే ఉన్నాయి. ఆ గుంతలలో ఎవరైనా పిల్లలు పోయి ఈత కొట్టుకుంటూ అట్ట ఇట్ట ఏమైనా జరిగే తర్వాత బాధపడతారు. ఏం జరగకముందే మీరైతే కంపల్సరీగా జాగ్రత్త పడండి. వజ్రాలకు వెతికే వాళ్ళు వచ్చే వాళ్ళు అయితే కంపల్సరీగా పిల్లలను అయితే తీసుకురావకండి. నా యొక్క మెయిన్ సజెషన్. ఈ విధంగా అయితే వర్క్ అయితే జరుగుతుంది. ఎక్కడంటే అక్కడ గుంతలు అయితే తవ్వుతున్నారు, మట్టిలు తీసుకుపోతున్నాయి, పెద్ద పెద్ద ట్రాక్టర్లు అవి అయితే తిరుగుతున్నాయి. పిల్లలను తీసుకురావకండి, మీరు కూడా రాకపోతే ఇంకా మంచిది.
పెద్ద ఆయనకైతే అదృష్టవంతుడనే అనుకోవాలి. ఎందుకంటే ఆయన కలెక్ట్ చేసుకున్న కొన్ని రాళ్లలో అయితే ఒక్క రాయికైతే 10 పాయింట్లు అయితే దాటింది. ఆయన వచ్చేసి ఆళ్లగడ్డ వాసి అంట. ఆయనకైతే 12 పాయింట్లు అయితే నాకైతే చూపించింది. తర్వాత ఆయనకైతే నేనైతే చెప్పాను, మీ ఊర్లో ఉన్న జ్యువెలరీ షాప్కి వెళ్ళి అక్కడ ఎన్ని క్యారెట్స్ ఉంది, ఎన్ని పాయింట్లు ఉంది, మొత్తం కరెక్ట్గా అయితే వాళ్ళైతే కరెక్ట్ చేస్తారు మీకు. అక్కడికి వెళ్ళి మీరు ఏం చేసుకుంటారో సేల్ చేసుకుంటే చేసుకోండి, లేదా పెట్టుకుంటా అంటే పెట్టుకోండి అని ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసి అక్కడి నుంచి అయితే వచ్చేసాను.
షాప్ ముండైలా మర్కజ్ మసీద్ కాడ ఆడ చూపి ఎవరికైనా కనుక్కుంటారు.
ఇక్కడ తీసుకోరా.
ముందల్లోనా
పలానా ఆయన ఉన్నాడా అంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఫ్రీగా చూస్తున్నాడు అని చెప్పేసి అన్నాను. ఇదేనన్నా ఎనిమిది పైన వచ్చింది.
ఏడు 8 వచ్చింది పుష్ప.
అవి చూపించావా?
చూపించిన లేవంటున్నా.
లేవా?
दिखता है अच्छा, दिखता है अच्छा।
అవి भीग गया ना, एक बार चेक करो ये।
कोच को ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆళ్లగడ్డ నుంచి వచ్చిన పెద్ద ఆయనకైతే దేవుడైతే వరించినాడనే అనుకోవాలి. ఎందుకంటే దాదాపుగా ఒక రాయి ఆయన 12-13 రాళ్ళు అయితే తెచ్చుకున్నాడు. ఒక్క రాయి వచ్చేసి 12 పాయింట్ల వరకు అయితే చూపిస్తుంది. వీడియోలో అయితే మీరైతే చూస్తున్నారు కదా. అదా ఎవరికో ఒక్కరు 100లో 10,000లో లక్షలో ఒకరికైతే దొరుకుతుంది, కానీ అందరికైతే దొరుకుతున్నాయి అనుకోవడము ఒక అపోహ. వీడియో అయితే కంటిన్యూ చేయండి.
రాయి సంగటి 10 రూపాయలు, టీ 5 రూపాయలు, ఉసుక పరోటా, వేడివేడి బజ్జీలు. రాయి సంగటి 10 రూపాయలు, టీ 5 రూపాయలు, ఉసుక పరోటా, వేడివేడి బజ్జీలు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో అయితే చూస్తున్నారు కదా.
పరోటా,
ఇప్పుడు నేను తినేది వచ్చేసి రాగి సంగటి
రాయి సంగటి 10 రూపాయలు, టీ 5 రూపాయలు, ఉసుక పరోటా, వేడివేడి బజ్జీలు.
బ్యాక్ సైడ్ అయితే రెయిన్బో వచ్చింది.
రాయి సంగటి 10 రూపాయలు, టీ 5 రూపాయలు, ఉసుక పరోటా,
వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ మిస్ చేయకండి, కంటిన్యూ చేయండి.
రాయి సంగటి 10 రూపాయలు, టీ 5 రూపాయలు, ఉసుక పరోటా.
ఆల్మోస్ట్ సాయంత్రం అయితే అవుతుంది, 6:30 ఆ టైం అయితే అవుతుంది. చాలామంది అయితే వాపస్ అయితే వెళ్ళిపోయినారు. మళ్ళీ రేపు వస్తామని కూడా చాలామంది అయితే అన్నారు. నేనైతే వాళ్ళందరికీ రావద్దు అని చెప్పాను. ఇక్కడ వచ్చేసి చెకింగ్ స్పాట్ అయితే జరుగుతూ ఉంది. అక్కడైతే చార్జ్ చేసి చెకింగ్ చేస్తున్నారు. అలా దొరికిన రాళ్ళన్నీ చెకింగ్ చేసుకుంటూ పోతే చాలా డబ్బులు అయితే పోగొట్టుకుంటారు.
టైమింగ్ వచ్చేసి 6:30 టైం అయితే అవుతుంది. చాలామంది అయితే వెళ్ళిపోయినారు. ఈరోజు అయితే ఇక్కడ ఉన్న వ్యాపారస్తులకు అయితే అడిగినాను నేను, ఎలా ఉన్నారు జనాలు, ఏమైనా తగ్గినారా లేదా గత వారంకి ఈ వారం కంటే? లేదన్నా, జనాలు అయితే ఇంకా ఎక్కువైతే వస్తున్నారు. ప్లస్గా పనులు ఏం లేవు ఈరోజు సండే. ఇంకోటి ఏమంటే ఫ్రీ బస్ ఒకటి ఉంది. ఇవన్నీ కలుపుకొని అయితే ప్రజలు అయితే ఇంకా ఎక్కువ ఈరోజు అయితే ఇంకా చాలా మంది అయితే వచ్చినారు. మీరు రావడమే లేట్ వచ్చినారని చెప్పినారు. నేనైతే సాయంత్రము 3:30 ఆ టైంకి అయితే వచ్చినాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చాలామంది అయితే వెళ్ళిపోయినారు. వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదములు. ఇంకోటి ఏమంటే లైక్ చేయండి కంపల్సరీగా. చిన్నపిల్లలను ఇక్కడికి తీసుకురాకండి, ఇక్కడ వజ్రాలు దొరకడం లేదు. Okay, bye.